నమస్తే రైతు మిత్రులు, నా పేరు జే నాగేశ్వరరావు,
సంజామల విలేజ్, సంజామల మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇది ఆన్లైన్లో బుకింగ్ చేశాను. చేసిన తర్వాత సార్ వాళ్ళు ఒక 10 డేస్కి కొరియర్ చేశారు. అక్కడ నుంచి నర్సరీ మొక్కలు నర్సరీ తెచ్చాను. నర్సరీ తెచ్చిన నుంచి అక్కడ వచ్చేసి మొలక శాతం బాగుంది. 90% జనరేషన్ వచ్చింది. అదే వేరు వేరు వ్యవస్థ కుచ్చులు కుచ్చులు వచ్చింది. 35 మొక్క నేను చేలో తెచ్చి నాటాను. పడి మొక్కలు తక్కువ పడ్డాయి. నుంచి వైరస్ అనేది లేదు. మంచి 341 కన్నా బెస్ట్గా ఉంటుంది. దానికన్నా కలరింగ్గా బాగుంటుంది. యోధా అని 341 సెగ్మెంట్. ఇది 6+ నానో టెక్నాలజీ వల్ల కాయ గుత్తులు గుత్తులు దగ్గర దగ్గర ఉంది. ముడత తక్కువ. మంచి 6 నానో టెక్నాలజీ వల్ల ఏరు వ్యవస్థ ఎక్కువ. కింద నుంచి కొమ్మలు గుబురు వచ్చాయి. ఈ నానో టెక్నాలజీ వల్ల గెనుపు దగ్గర దగ్గర వచ్చింది. కాయ రంగు వచ్చేసి థమ్స్అప్ కలరు, మంచి ఎరుపు రంగులో ఉంటుంది. ఒక్కొక్క కాయకు గింజ శాతం ఒక్కొక్క కాయకు 100 ఉన్నాయి. వర్షం ఎక్కువ అని తట్టుకుంటుంది, తక్కువైనా అని నీళ్ళు కొంచెం లేట్ చేసినా అని తట్టుకుంటుంది. కాయ కూడా దగ్గర దగ్గర ఉంది. అది 341 దగ్గర లేదు కాపు. అన్ని కలర్ వచ్చేసి ఈ కలర్ ఎక్కువ ఉంది దానికన్నా. దాంట్లో పోల్చుకుంటే ఇది ఈ కలర్ రాలేదు దీనికి సార్. నల్లికి తక్కువ ఉంటుంది సార్. అది ముడత కూడా తక్కువ సార్ దీనికి. నుంచి వచ్చేసి ఇంకా పండాకు తెగులు లేదు, కొమ్మ కుళ్ళు లేదు. ఏ మందు కొట్టినా అని 3, 4, 5 డేస్లో మొక్క రికవర్ అయ్యి బాగా నీట్గా వస్తుంది. మొక్క కూడా గుబురుగా వచ్చింది మొదటి కాడ నుంచి. ఫస్ట్ కోత 6 క్వింటాలు వచ్చింది. ఇది 3 స్టెప్పులు వేసింది. ఇంకా రెండో కోత పోయాలి. కాయ కూడా లాస్ట్ వరకు ఒకే సైజు వస్తుంది. ఏరు వ్యవస్థ కూడా దగ్గర ఉంటుంది సార్. దీనికి వాళ్ళకి మనకి తేడా ఉంటుంది సార్. వేరే వ్యవస్థ కుచ్చులు కుచ్చులు ఉంటుంది సార్. వేరే రకాలకి ఇంత కుచ్చు కుచ్చు ఉండదు సార్. వేరే రకాలతో పోల్చుకుంటే ఏరు వచ్చేసి వేరే రకాలు తక్కువ ఉంటుంది సార్. వేరే ఇంత లేదు. మన రకం అయితే వేరు కుచ్చులు కుచ్చులు ఉంది సార్. వేరే రకం 341 ఈ సైజు లేదు సార్. ఆల్రెడీ నేను ఒక అతను గుంటూరుకు 341 తీసుకుని పోయినా. అతనిది తక్కువ అయింది, నాది ఎక్కువ అయింది సార్. అతని థమ్స్అప్ కలర్ రాలే. అతనిది అసలు రేటే అడగాలే, మంది రేట్ అడిగాను సార్. స్వస్తిక్ సీడ్ యోధా 341 సెగ్మెంట్ నేను వేసాను. 6 ఎకరాలు వేసాను. లాస్ట్కి వచ్చేసి 180 క్వింటాలు అవుతాయి అనుకున్నా. 6 ఎకరాలు వేసాను. ఎకరాకు 30 క్వింటాలు వస్తుంది. 6+ నానో టెక్నాలజీ వల్ల గెనుపులు దగ్గర దగ్గర వస్తాయి, తెగుళ్ళకు తట్టుకుంటుంది. ఎండుకాయ కూడా మంచి రంగు ఉంది. ఒక్కొక్క మిరపకాయలో 100 గింజలు ఉన్నాయి. కాయ కూడా గట్టిగా ఉంది. తూకాలు కూడా బాగా వస్తుంది. నిండు ఎరుపు రంగు ఉంది. Thums Up colour. Swastik Yodha అనేది 341 సెగ్మెంట్లో రైతులు అందరూ వేసుకోదగ్గ ఇత్తనం.
యోధ.